లేదు. ఇప్పుడు వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడుకుంటున్నారు.
సార్, తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా యనమల రామకృష్ణుడు లేని మంత్రివర్గం అంటూ లేదు. కానీ ఇప్పుడు యనమల దూరం పెట్టారు. అంటే ఇది లోకేష్ మంత్రివర్గం అంటారా, చంద్రబాబు అంటారా?
చంద్రబాబు లోకేష్ నేను వేరుగా చూడండి, ఇద్దరు ఒకటే. చంద్రబాబు నెక్స్ట్ లోకేషే. మీకేమైనా అనుమానమా? నాకేం అనుమానం లేదు. వారసత్వాలు గైరసత్వాలు అనేవి ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా నడుస్తాయి, అన్ని స్టేట్లలో నడుస్తున్నాయి. ఇప్పుడు మమతా బెనర్జీ పెళ్లి చేసుకోలేదు ఏం చేసుకోలేదు తీసుకొచ్చి మేనాలుండి పెట్టిందిగా, ఎవరినో నమ్మాలి కదా. ఓన్లీ కాంగ్రెస్, ఇందిరాగాంధీ, నెహ్రూ అనేవారు. ఇప్పుడు అయ్యే పార్టీ చూసుకోండి, ఎక్కడో 2-3 చోట్ల నవీన్ పట్నాయక్, ఎందుకంటే వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోలేదు. మోడీ కూడా అంతే, మోడీకి వారసత్వం ఏం లేదు, పార్టీ ఉంది వాళ్ళకి, చాలా బలమైన పార్టీ అది. ఇండియాలో ఏంటి ప్రపంచంలోనే ఒక ప్రిన్సిపల్ బేస్డ్ పొలిటికల్ పార్టీ అది. ఆ ప్రిన్సిపల్తో మనం ఏకీభవించకపోవచ్చు, అది వేరే విషయం. చూడండి, అందుకే ఎంత బీజేపీ వాళ్ళు ఎంత తెలివిగా ఆలోచించారు చూడండి. కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి ఇద్దరినీ కూడా మామూలు పార్టీలో ముందు నుంచి వచ్చిన వాళ్ళనే ఇచ్చారు. వర్మగా మంత్రి వస్తుందని ఎవడు అనుకోలేదు. అలాగే అక్కడ ఇంకొక ఆయన రాయలసీమ నుంచి వచ్చాడు, ఆయన పేరేంటి, సత్యకుమార్. పార్టీ అరుణ్ కుమార్ టికెట్ అని ఎవడని అనుకున్నాడా? పార్టీ అంతే. అది పార్టీ అనేది, బీజేపీ అనేది ఒక పార్టీ ఉంది కాబట్టి కరెక్ట్గా నేనే అనుకోలేదు. ఎందుకంటే ఎంతోమంది కోటీశ్వర్లు ఉన్నారు బీజేపీ పార్టీ తరఫున నెగ్గిన వాళ్ళు కూడాను. వాళ్ళందరినీ కాదని అసెంబ్లీలో ఉన్నారు, పార్లమెంట్లో ఉన్నారు, గవర్నమెంట్కి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని సామాన్యులు ఇద్దరికి ఇచ్చారు. సో వాళ్ళు బలపడదామని చూస్తున్నారు, బలపడతారు కూడా. ఎందుకంటే తమిళనాడులో 18% వచ్చింది, మన సీటు రాలేదు కానీ ఓట్లు బాగా పెరిగాయి. ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ తోటి కలిసి ఉన్నారు, పెరుగుతారు. అది పెరగటం అంత మంచిది కాదని నా ఉద్దేశం అనుకోండి, అది వేరే గొడవ.
సార్, మార్గదర్శి కేసు ఏమవుతుంది సార్? మార్గదర్శి కేసు మీరు కంటిన్యూ చేస్తారా? పోతుంది?
మార్గదర్శి కేసులో ఎఫిడేవిట్ చేయమని నేను చంద్రబాబు నాయుడు గారు నాకు సపోర్ట్ చేయమని నేను అడగలేను, వాళ్ళిద్దరికీ ఉన్న స్నేహం నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఇంక పెద్ద సపోర్ట్ ఏముండదు, వాళ్ళు యథార్థాలు ఎలాగే చెప్పాలి. గవర్నమెంట్ని పార్టీ చేశాం కాబట్టి అక్కడికి వచ్చి యథార్థాలు చెప్పాలి. మీ చంద్రబాబు నాయుడు గారు సాయం చేద్దాం రామోజీరావు గారికి అనడానికి రామోజీరావు గారు లేరుగా, అసలు ఆయన మనిషే లేడు. సో ఆ కేసు ఏమవుతుందన్నది ఓపెన్ అయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మీకు ఎలాగ చెప్తాను.
సార్, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒకసారి
సార్, భారీ మెజార్టీలు వచ్చాయి, ట్యాంపరింగ్ అంటున్నారు, ఎలా చూడాలి?
ఏంటి చెప్పు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగారండి. మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగిన తర్వాత టీడీపీ పార్టీ శ్రేణులు ఎవరు కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, ఇప్పుడు లేటెస్ట్గా మీరు ఆ రోజు పార్లమెంట్ విభజనలో ఏం జరిగిందనేది పార్లమెంట్లో చర్చ జరపాలని చంద్రబాబు నాయుడు గారికి మీరు సబ్మిషన్ ఇస్తున్నారు. ఈ సబ్మిషన్ మీ వాళ్ళు ఒప్పుకుంటారని మీరు అనుకుంటున్నారా? తీసుకుంటారని
ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతున్నాం అన్నీ ఒప్పుకుంటున్నారేంటి?
అదే అంటే అప్పుడు ఆయన చేయడం మీరు
మనం మాట్లాడుతున్నాం ఏమన్నా ఒప్పుకున్నారా ఇప్పటి వరకు? ఏదో మన గోళ మంది, వాళ్ళ గోళ వాళ్ళది.
సార్, లేఖ ఏమన్నా రాయుడు గారిని కలుస్తారు?
కలుస్తారా చంద్రబాబు మళ్ళీ ఏమన్నా కలుస్తారా? అంటే పార్లమెంట్లో డిబేట్ పెడతామని ఏకగా
ఎవరు అవసరం ఆయనకి ఇచ్చాను, నేను ఇచ్చాను, ఆయన కన్విన్స్ అయ్యాడు. గంట సేపు కూర్చున్నాం, ఆయన కన్విన్స్ అయ్యాడు, చూశాడు, వెంటనే పెట్టమని నన్ను ఢిల్లీ పంపాడు.
మళ్ళీ రాస్తారు.
అందుకని ఆయనకి తెలుసు, ఎందుకో అప్పుడున్న కారణాల వల్ల వాళ్ళు పెట్టలేదు. అది కూడా నేను ఎప్పుడు దాని మీద కామెంట్ చేయలే. ఇప్పుడు అవకాశం వచ్చింది.
సార్ ఎన్నికల ముందు కానీ తర్వాత ఇప్పుడు విజయం సాధించిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ ఈ ప్రత్యేక హోదా మీద, రైల్వే జోన్, సంక్రాంతి ఏం మాట్లాడలేదు. దాని ఎజెండాతో ఎలక్షన్కి వెళ్ళలేదు. గెలిచిన తర్వాత ఇస్తారని ఆయన చెప్పలేదు, ఇవ్వమని ఈయన అడగలేదు. ఎలా చూడాలి?
నేను అడుగుతారు అంటే ఇప్పుడు ఇంకా టూ ఎర్లీ. నేను మొన్న చెప్పానుగా, మొన్న ఎలక్షన్లో అసలు ఇవేవి ఇష్యూలు కాదు. మొన్న ఎలక్షన్లో ఒకటే ఇష్యూ, జగన్ ఉండాలా పోవాలా, అదే ఇష్యూ. జగన్ పోవాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు, జగన్ ఉండాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు. అది వాళ్ళు కూడా దగ్గర దగ్గర 40%కి వచ్చేసారు. సరిగ్గా చంద్రబాబు నాయుడు గారికి 2019లో వచ్చిన ఓట్లకి ఇప్పుడు జగన్కి వచ్చిన ఓట్లకి 0.2 0.3% తేడా అంతే. 39.2 ఆయనకు వస్తే అంతకన్నా ఎక్కువ వచ్చాయి, జగన్కే ఎక్కువ వచ్చాయి, 0.6.
ఎక్కువ వచ్చింది సార్, ఎక్కువ వచ్చింది గతంలో పెరిగాయి సార్ వాటర్లు. సుమారు గతంలో వాటర్లు పెరిగారండి ఈసారి. వాటర్లు పెరిగిందండి బాగా.
అదే అదే పర్సంటేజ్, నేను చెప్పేది percentage.
అప్పుడు రాజకీయ పోలీసు.
Sir, land titling act బాగా ప్రభావం చూపిందంటారు సార్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముంచేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఆఖరిలో నెయిల్ ఇన్ ఏదో అంటారు, last nail in the coffin అని. అంటే ఈ సమాధుల్లో కొడుతున్నప్పుడు చుట్టూ శవం లోపలెట్టి మేకులు కొడతారు. చుట్టూ మేకులు కొడుతున్నప్పుడు ఆఖరి మేకు ఏంట్రా అంటే land titling act. Land titling act చాలా డ్యామేజ్ చేసింది, ఊహించినంత డ్యామేజ్ చేసింది. మెయిన్ అదొకటి లాస్ట్లో కొట్టింది. ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ వచ్చిందేమో సారా రేట్లు. ఈ రెండు గట్టిగా కొట్టాయి.
సార్, ఒకటి ప్రజలతో ఎక్కువ కలవలేదు, ఎక్కువ ఫలదానం వెళ్ళారు అంటున్నారు.
ఇంకా ఏమండి, ఇగో మీకు ఒక ఆయన పంపాడు.